శ్రీరామచంద్ర వారు, నాయనా వాయుదేవా, ఎందుకు నీకంత ఆగ్రహము, ఎందుకు ఇంత ఆవేశపడుతున్నావు, శాంతపడు అని చెప్పగా శ్రీరామచంద్రుల వారు అని చెప్పిన మా ప్రభువు చెప్పిన మాట వినాలి కాబట్టి వాయుదేవుడు కూడా ప్రభు మాట విని శాంతపడ్డాడు. ఈ తతంగమంతా చూస్తున్నటువంటి ఆంజనేయ స్వామి ఒక చిరునవ్వు నవ్వాడు. తర్వాత సీతమ్మ వారు నిద్రించుతున్నటువంటి సీతమ్మ వారు, స్వామి మన ఆంజనేయుడు ఎందుకో నవ్వాడని చెప్పగా, నాయనా ఆంజనేయ నువ్వు ఎందుకు నవ్వావంటే, స్వామి ప్రభు మీకు అన్నీ తెలుసు అనగా శ్రీరామచంద్రుల వారు ఆ మాట చెప్పిన తర్వాత లక్ష్మి ఆంజనేయ ఈ కార్యము నీ భుజాలపైన ఉంది కాబట్టి నీవు ఈ కార్యాన్ని నిర్వర్తించు అనగా, ఆహా నేను వీరుని సూర్యుని విక్రమార్కుని అని చెప్పేసి ఆంజనేయ స్వామి తన శక్తితో ఆ రాక్షసునితో యుద్ధానికి తలపడతాడు. తలపడగా ఆ రాక్షసుడు ఆంజనేయ స్వామి హోరాహోరగా యుద్ధం చేస్తుండగా ఆంజనేయ లక్ష్మణుడు ఆ రాక్షసుడు మహా మహావీరులను మట్టుపెట్టిన పరాక్రమంతోనే ఈ వానరుని చేతిలో నేను మరణించేటట్టు ఉన్నానని చెప్పేసి ఆ రాక్షసుడు, కానీ జయిస్తే విజయము మరణిస్తే వీరమరణమని ఆంజనేయ ఆంజనేయ స్వామితో ఆ రాక్షసుడు హోరాహోర యుద్ధం చేస్తుండగా ఈ ఆంజనేయ స్వామి శక్తి కూడా సన్నగిల్లుతుంది. తన స్వశక్తితో యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఆయన శక్తి సన్నగిల్లే కొద్దీ ఏం నాకు ఈ ఈరోజు ఈ దుర్బలము, ఈ వైపరీత్యము, నాకు ఎందుకు ఈ వైపరీత్యం కలుగుతుంది, నా శక్తి ఏమైనది అని చెప్పేసి, కానీ జయిస్తే విజయము మరణిస్తే వీరమరణం అని చెప్పేసి ఆంజనేయ స్వామి ఆ రాక్షసునితో హోరహోరగా యుద్ధం చేస్తుండగా.